అద్భుతంగా గోదావరి నది మనకు పొంగి పొల్లిలో ఆ వైభవాన్ని తెచ్చుకోవడానికి మరి ఈ నీటి కోసం పోరాటం చేయడానికి కోరుకంటి చందర గారి నాయకత్వంలో బయలుదేరినటువంటి సైనికులందరికీ కూడా వందనాలు సమర్పిస్తా ఉన్నాను అందరికీ ఉద్యమాభివందనాలు మరి రామగుండం దగ్గర నుంచి పాదయాత్ర చేసుకుంటూ పెద్దపల్లి నియోజకవర్గం ఈ గోదావరి నది విషయంగా చాలా రోజులుగా మన బొట్టు రవీందర్ గారు నాకు పదే పదే చెప్తూ వచ్చినారు మేమందరం కలిసి పాదయాత్ర చేద్దాం అనుకుంటున్నాం అక్క అని తను ఉషమ్మ రాజ్ కుమార్ గారు సంధ్యమ్మ వీళ్ళందరూ కూడా కలిసి బయలుదేరుతున్నామని అంటే మరి వారందరికీ కూడా నాయకత్వం వహించి వారిలో స్ఫూర్తి నింపి కోరుకంటి చంద్రన్న లీడ్ వేసుకొని ఇన్ని కిలోమీటర్లు పాదయాత్ర చేసి అల్టిమేట్గా కేసీఆర్ గారిని కలవడానికి రావడం అన్నది నిజంగా ఒక మరుపురానటువంటి సంఘటన ఇది చరిత్రలో నిలిచిపోయేటటువంటి సంఘటన ఎందుకోసం అంటే ఆనాడు మనం తెలంగాణ ఉద్యమంలో పాటలు పాడుకున్నాం తలాపున పారుతోంది గోదావరి మన బతుకు ఎడారి అన్నటువంటి పాటలు పాడుకున్నాం అటువంటి పాటల నుంచి మళ్ళీ సస్యశామలమైనటువంటి గోదావరిని చూసినాం ఆ గోదావరి నది నుండి ప్రతి ఊర్లో ఉన్నటువంటి చెరువును కూడా నింపుకున్నాం ప్రతి ఇంటికి ఇచ్చుకున్నాం హైదరాబాద్ మహానగరం వరకు ఆ నీరు పోవాలని సంకల్పం మనం చేసుకున్నాం ప్రతి ఒక్క పరిశ్రమకు గోదావరి నీళ్ళు ఇచ్చుకున్నాం ఎన్నడూ లేనిది ఎండాకాలంలో కూడా మత్తడి దుంకేటటువంటి చెరువులను అరవై ఏళ్ళ తర్వాత మన తెలంగాణలో చూసినాం అదంతా కూడా కేవలం కేసీఆర్ గారి వల్ల వారి కాళేశ్వరం ప్రాజెక్టును సంకల్పం చేయడం వల్ల మాత్రమే జరిగిందని చెప్పక తప్పదు మరి అటువంటి కాళేశ్వరంలో మేడిగడ్డ దగ్గర ఏదో జరిగింది అని ఎన్నికల ముందు మొదలుపెట్టింది అది అయితే నాకు డౌటే ఎందుకంటే కాంగ్రెస్ బీజేపీ కలిసి ఎట్లా బీఆర్ఎస్ని ఏం చేయాలని కుట్ర నిన్నరు ఆ కుట్రలో భాగంగా ఎన్నికల ముందు ఎన్నికల టైంలో కరెక్ట్గా మేడిగడ్డ బెరాజ్కు పర్యవాసిందని చెప్పింది చెప్తే ఏం జరిగింది బ్రదర్ ఒకటే ఒక్క రోజుల ఎన్డీఎస్ఏ వాళ్ళు అంటే వాళ్ళు కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంటారు నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఒకటే ఒక్క రోజుల వాళ్ళు వచ్చిండ్రు వచ్చి వాళ్ళు పడవలలో దిగి నీళ్ళలో దిగి పడవలకెళ్ళి మేడిగడ్డ బ్యారేజ్ ఫోటో తీసిరు తీసి గో ఇట్లయింది అట్లయిందని చెప్పడం జరిగింది మరి ఇప్పుడు ఎస్ఎల్పిసి కూలింది నెలన్నర అయిపోయింది ఎక్కడ పడుకున్నారు ఎన్డీఏసే వాళ్ళు ఎందుకు రావడం లేదు అంటే దీని వెనుక ఉన్న కుట్ర కూడా మనం అర్థం చేసుకోవాలి ఒక పక్క కుట్ర వేసి కాళేశ్వరం నీళ్లు తెలంగాణ ప్రజలకు రావద్దని అంటే నిజంగా కాంగ్రెస్ అధికార దాహం ఎట్లా అంటే ఎన్నికలు అయిపోయినాయి మీరు గెలవనే గెలిచారు ముఖ్యమంత్రులైనరు లైన్ ఎమ్మెల్యేలు అయినరు కానీ ఇప్పుడు కూడా పొలాలు ఎండబెట్టడం మాత్రం నిజంగా ఎంత కుట్రనో మీరు ఆలోచన చేయాలి ఏదేమన్నా కానీ మా రాజకీయం మాకు కావాలి లక్షలాది ఎకరాలు ఇవాళ ఎండుతున్నా కూడా సిగ్గు లేకుండా చూసుకుంటూ కూర్చుంటున్నారు తప్పితే రైతుల కష్టాలు పడతలేవు మరి ఆ ప్రభుత్వం కన్ను తెరిపించాలని చెప్పి ఇవాళ రామల రామగుండం నుంచి రగుల్ జెండా ఎత్తుకొని వచ్చినటువంటి అందరికీ కూడా మళ్ళొకసారి పేరు పేరు నా ఉద్యమాభివందనలు తెలియజేస్తున్నా మీ కష్టం ఊరికే పోదు గోదావరి మీద నిండాల్సినటువంటి చెరువులన్నీ కూడా ఎండినటువంటి పరిస్థితి దేవాదాలు అనేది అంతకుముందు ఉట్టి ఒక మైల్ రాయి లాగా ఒక శిలాఫలకం లాగా ఉండే కేసీఆర్ గారు వచ్చినాక దానికి తుపాకుల గూడెం దగ్గర సమ్మక్క సారక్క బ్యారేజ్ కట్టినాక దానికి కనీసం ఒక స్టోరేజ్ అంటూ వచ్చింది ఇవాళ నిన్న ఇద్దరు మంత్రులు పోయినక్కడికి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పొంగులే శ్రీనివాసరెడ్డి గారు పోయి కట్కవుతుందామని చూస్తే పనిచేస్తలేదట అంటే అది కూడా తెలవకుండా మంత్రులు ఇరిగేషన్ శాఖ మంత్రి అక్కడికి పోయింది కేవలం ఒక ఆరు కోట్ల రూపాయలు అయితే ఆ మోటార్ రిపేర్ అవుతుంది లక్ష ఎకరాల పంట వస్తుంది కానీ అది ఇవ్వకుండా ఇవాళ ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు ఈ కుట్రలన్నీ కూడా మనం అర్థం చేసుకోవాలి ఆనాడు కాంగ్రెస్ మీదనే పిడికిలెత్తి పోరాటం చేస్తే తెలంగాణ వచ్చింది అదే కాంగ్రెస్ మీద పిడికిలెత్తి పోరాటం చేస్తే గోదావరి నీళ్ళు తప్పకుండా మన పొలాలకు వస్తాయనే విశ్వాసం నాకుంది ఆ విశ్వాసంతో జై బిఆర్ఎస్ జై కేసీఆర్ మన నీళ్ళని మనం సాధించుకుందాం సాధించుకుందాం జై మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి ఆ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది